Whistles లో క్లాప్స్ కొట్టడం మాత్రమే కాదు, నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకున్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు ఇంటర్నేషనల్ ని రూల్ చేయడానికి డిసెంబర్ 5వ తారీఖున థియేటర్స్ కి వచ్చేస్తున్నారు. Are we ready? So ladies and gentlemen, put your hands together for one of the finest fantastic actors that silver screen has, our icon star, Allu Arjun garu. Mythri Movie Makers and Sukumar Writing సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమా, నవీన్ యెర్నేని గారు అండ్ రవిశంకర్ యలమంచిలి గారు నిర్మాతలుగా, story, screenplay and direction. How's it going? And we have a very exciting news for you. You can now prove your fandom by playing the Pushpa 2 mega quiz on www.fanism.com and stand a chance to win TVS Raider bikes and other exciting rewards. So మీరు కూడా get on to www.fanism.com to win TVS Raider bikes. మాకు Pushpa movie brand partners for the movie are and Junior Srivalli, all set to entertain y'all with their mesmer. Here we go.
Pushpa అంటే పుష్ప.
Pushpa అంటే నేషనల్ అనుకుంటురా? International.
Hello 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 Pushparaj, రండి. శ్రీవల్లి, ఎటు వెళ్ళిపోతున్నారు మీరు? ఇటు రండి, ఇటు రండి. జూన్.
నేను రోడ్ల ఎట్టా పోయినా నన్ను పుష్పగానే అంటారు. నువ్వు పోయితా రోడ్లకే పోలీస్ స్టేషన్ నీ కుక్క కూడా ఎందుకు కాదు. బ్రాండ్ అనేది పట్టాలో ఉండదు కాదు, బట్టలలో ఉండదు. రేసుగా వచ్చారు, ఇది మొదలు పెట్టు. పోయేలోడు పోతానంటే వచ్చేవాడు వస్తాడని కానీ తన రూపాయలు. ఒంటి మీద యూనిఫామ్ ఉండదు కానీ చేసేదానికి పని ఉండదు. నీ తాన సార్ మాత్రమే ఉండదు, మిగతావన్నీ పెరికేస్తా వస్తా. పుష్ప అంటే.
అండ్ పుష్ప.
కాదు, వైల్డ్ ఫైర్ డిసెంబర్ 5th ప్రతి ఒక్కరికి గుర్తుండిపోద్ది, అసలు మామూలు ఉండదు. అండ్ నేను ఇందులో టైటిల్ సాంగ్ ఒకటి అండ్ అలాగే జాతర సాంగ్ ఒకటి చేశాను. సో ఖచ్చితంగా మీ అందరికీ గుర్తుండిపోయేలాగా మీకు T step and shoe step and phone step ఎలా గుర్తుందో అందులో ఇంకా చాలా ఉన్నాయి. అండ్ అలాగే మామూలు కాదు, అంటే నేను సెట్లు 1 ఇయర్ ట్రావెల్ చేశాను. 1 ఇయర్ ట్రావెల్ చేస్తున్నప్పుడు నేను ప్రతిరోజు సార్ అసలు మీరు ఇంత డెడికేషన్ ఎలా సార్ అంటే, మీ అందరి కోసం మాస్టర్, ఫ్యాన్స్ అందరి కోసం ఎంత హార్డ్ వర్క్ అయినా నేను చేస్తానని చెప్పేవారు. సో ఆయన ఎవ్రీ డే అంటే 2.5
ఒక్కసారి వేసుకోమా song please. To all the Allu Arjun fans, all the Pushpa fans, how is it going?
ఎങ്ങനെ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయండి. ఎప్పుడు இருக்கீங்க? कैसे हो भाई? किसको बात करो? हेलो, ఓకే, వినిపిస్తుంది. Okay, so try to get the same energy as you have shown before. So we have the Kiss It Song quiz contest at 11 p.m. on www.fanism. Some noise, Leo is here. So here we can join the Kissing Song Quiz Contest at 11 p.m. on www.fanism.com and grab your chance to win a TVS Raider bike. ఒక స్టార్, ఐకన్ స్టార్ గా ఎదిగి కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా తన బేస్ ని South India, North, East, all over India spread చేసుకుంటూ ఇంత సెన్సేషన్ ని క్రియేట్ చేశారంటే అది మామూలు విషయం కాదు. అలాగే ఒక డైరెక్టర్ తన థాట్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఒక స్టోరీని పుష్పగా, అలాగే pushpa2 the rule గా మనకి చూపించబోతూ ఎంటర్టైన్ చేస్తున్నారు అంటే అది కూడా చిన్న విషయం కాదు. It's not an easy. Hey, Ayan and Aiha! I think it's been a fantastic journey and Pushpa 1 started. పిల్లలు పుష్ప 1 నుంచి ఈ పుష్ప 2 వరకు they have been growing and the movie has been also growing such fantastically. అలాగే రాసి పుష్ప the rise నుంచి పుష్ప the rule తో మనల్ని బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ ని రూల్ చేయడానికి డైరెక్టర్ సుకుమార్ గారికి గట్టిగా చప్పట్లతో ఒకసారి ఆహ్వానం పలుకుదాము. Pushpa's Wildfire Jatara, powered by KLM Fashion Mall. Keep loving more. Grab your chance to win the TVS Raider bike. Yes, we have our director Kumar గారు. పుష్పాని పడుతున్నాము. అండ్ అలాగే మన దర్శక బాహుబలి డైరెక్టర్ రాజమౌళి గారికి బాహుబలి 1.
I will never forget. So thank you so much, and thank you so much, everyone, for the love that you give us. Thank you. Thank you so much, Rashmi. That was fantastic singing. వచ్చేసారు అనమాట మైకాపతి గారు. Yes, Leela, congratulations. ఆ స్టెథోస్కోప్ తో నా గుండె చప్పుడు విను శ్రీలీలా శ్రీలీలా అని కొట్టుకుంటుంది. ఇది ఇంకొక కామెంట్ ఆఫ్టర్ కిసిక్. అండ్ ఇంకొక picture please. Can we have another picture of Leela please?
మన అల్లు అర్జున్ ఎంట్రీ కోసం వెయిట్ అయితే చేసేస్తున్నా నేనైతే. సో అప్పటికే 9:45 అయిపోయింది, అంటే 9:45 అయితే అయిపోయింది నైట్. సో ఆయన వచ్చేస్తే మనం చూసి వెళ్ళిపోదామని చెప్పి నేను వెయిట్ అయితే చేస్తున్నాను. సో అందరైతే వచ్చేసారు. ఫస్ట్ మేము వెళ్ళంగానే చూసింది శ్రీలీలని. సో చూసేద్దాం, మా అన్న ఎంట్రీ అయితే అయిపోతున్నారు. సో ఆయన కోసం వెయిటింగ్. ఎంట్రీ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. చూద్దాం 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 చూద్దాం. సో మన అన్న ఎంట్రీ అయితే అయిపోయింది. చూసారు కదా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే కింద ఒక్కటగానే వావ్. సో మా నాన్న అయితే వచ్చేసారు. అంటే చాలా మంది జనం అయితే ఉన్నారు. అసలు కొంచెం అయితే ఖాళీ లేదు. చాలా అంటే చాలా బాగుంది. సో ఆ స్టేజ్ అయితే బాగా నచ్చింది ఫస్ట్ నాకు. నా ఎంట్రీ కూడా బాగుంది. సో నాకు అల్లు అర్జున్లో నచ్చేదే మెయిన్ డాన్స్ అండి. సో ఆయన న్యాచురల్గా ఉండే, మంచిగా ఉండే, నాకు బాగా నచ్చింది. సో ఆయన వచ్చేసారు కదా, ఇంకా కొంచెం ఇట్లా చూసేసి కొంచెం మంచి హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం మేము. చూసారు కదా. సో లైవ్లో చూడడం కంటే ఇంకా టీవీలో చేస్తే ఇంకా క్లారిటీగా ఉండేదేమో అనిపించింది మాకైతే. కానీ అక్కడ ఉన్న ఫీలింగ్ ఇంకా వేరుంటుంది కదా. ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ సన్ అండ్ డాటర్ కూడా వచ్చారు. ప్రీవియస్ వీడియో కొంచెం ముందు వీడియోలో అయితే అది కూడా చూసే ఉంటారు. సో అన్నీ నేను యాడ్ చేసి పెడతాను. మొత్తం లైవ్ ఉంది దీంట్లో, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అందరూ ఉంటారు దీంట్లో.
సో చూసారు కదా జనాలు, డ్రోన్స్ కూడా 3 డ్రోన్స్ పెట్టి తిప్పుతూనే ఉన్నారు, తిప్పుతూనే ఉన్నారు. అందరు హాయ్ హాయ్ చెప్పుకుంటా వెళ్తున్నారు. సో ఆ డ్రోన్స్ చూసారా ఎట్లా వస్తున్నాయో, నార్మల్గా లేదు కదా. సో మన వీడియో కదా మంచిగా వచ్చింది. నేనైతే ఆఫీస్ వాళ్ళతో కలిసి అయితే వెళ్ళాను, యూనిఫామ్స్ మీద వెళ్ళాను గలీజ్గా అట్లా అయిపోయింది. సో పుష్ప పుష్పరాజ్ యువ తగ్గేదలే తగ్గేదలే అంటున్నారు మా వాళ్ళు కూడా. సో ఎంట్రీ అయితే బ్లాస్ట్ అయిపోయింది. సో ఫైనల్లీ మేము వెళ్ళిపోదాం అనే టైంకి సర్లే ఇంతసేపు వెయిట్ చేసాము, మన బన్నీ రాకుండా ఎట్లా వెళ్ళేది అని చెప్పి ఇంకా వెయిట్ చేసి బన్నీ వచ్చే వరకు చూసి ఆయన ఎంట్రీ ఇవ్వంగానే అయితే బయలుదేరాం.
Allu Arjun garu. Happy Holidays నుంచి we have Thank you so much, Happy Holidays, for being associated with today's event. Thank you. Very shortly, we will once again be calling you on stage. Thank you so much. Thank you. Krishna Bhavan Gujanti sir, thank you so much for coming here and being associated. Very soon we call you on stage. Please be seated, sir. Thank you so much. Okay, so the pride of Indian cinema, director Rajamouli గారి మాటలు వినడానికి మీ అందరితో పాటు నేను కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను. So, inviting Rajamouli గారిని కొంచెం దారిస్తే మరి
వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడినా ఆ సినిమా షూటింగ్ స్పాట్ వెళ్ళాం. బన్నీ సిద్ధు ఇద్దరు ఎక్కడ ఉన్నారు అక్కడ. ఎందుకు చూడండి, చూపిస్తారు అన్నారు. సో బయట పిలిచి సిద్ధు ఏదో నాతో మిస్టేక్ చేసింది. బన్నీ సిద్ధు అంటాడు, ఎవరన్నా సీన్ చూసి సినిమా చూసావా అంటే నేను చూడనంటాను. ఆ తర్వాత ఆమె ఏం చెప్పాలో నాకు తెలియదు అంటాడు. బన్నీ అంటే అవును కూడా, నేను కూడా అసలు చూడను, ఎవరైనా చూపిస్తే ఆమె ఎలా మాట్లాడాలో తెలియదు, ఫేస్ నా మొహంలో ఎక్స్ప్రెషన్ నేర్చుకోవద్దు అంటాడు. వీళ్ళిద్దరు నా ఎదురు ఉండా నాలుగు వెళ్ళాలంటే ఆలేను అంత.
Rockstar Bheems గారు on stage. Chandrabose గారు రాశారు. Inviting on stage Srivalli Rashmika Mandanna. కేవలం ఇది ఒక గ్రూప్ పిక్చర్ కోసం మాత్రమే. ఆ తర్వాత Shivam Garu and Hemant Garu to please come on stage from T-Series. Shivam sir and Hemant sir, please come on stage. And are we ready for our icon star? Telugu రాష్ట్రంలో మొట్టమొదటిగా నేషనల్ అవార్డు సొంతం చేసుకొని తెలుగు వారి కీర్తి కిరీటాన్ని దేశ విదేశాల్లో ఎగరేస్తున్నటువంటి our icon star, 1000 crores pre release on stage our biggest
లేడు.
Can we have a group picture, please?
On చేసి
నేను తీస్తా అక్క, ఎందుకు
ఆఫ్ అయిపోయింది.
మీరు ఎక్కడి నుంచి ఏంటి అంటే మేము ఇట్లా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే బాహుబలి బాహుబలి అని అనేవారు. ఈ వన్ ఇయర్ నుంచి తెలుగు ఇండస్ట్రీ ఎక్కడి నుంచి అంటే పుష్ప అని అంటారు. ఏ స్టేట్కి వెళ్ళినా ఏ కంట్రీ వెళ్ళినా ఇదే వినపడుతుంది. దీన్ని బట్టి అర్థం కమర్షియల్ సినిమా తీస్తే అది మామూలుగా ఉండదు అని అదే పుష్ప, పుష్ప, pushpa2. Sukumar గారి హార్డ్ వర్క్, ఆయన కసి, ఆయన పిచ్చి, ఆయన డైరెక్టర్ నేను తీసిన నాకు one of the favourite director Sukumar గారు. ఆయన కసి.
అందరు వెళ్ళిపోతున్నారు గాయ్స్.
అక్క అక్క
రష్మిక వెళ్ళిపోయిన తర్వాత వెనకాల ఉంటాం.
అది రీసెంట్.
కనెక్ట్ చేయలేక దేవుడా, నువ్వు తీసి తీయలే, ఆగబ్బా, కనెక్ట్ చేయలే.
సరే సరే, నన్ను నాకు ఇచ్చేసి వదిలేస్తే ఓకేనా? చెప్పు.
అంటే నేషనల్ అనుకున్నావా? ఇంటర్నేషనల్ ఫైర్ దీనమ్మ తగ్గేదలే.
చెల్
జై బన్నీ, జై జై బన్నీ.
బాలయ్య అంటాను అనుకున్నా.
బన్నీ, జై బన్నీ.
బన్నీయా? బాలయ్య కదా?
Fan girl Allu Arjun fan girl, జై బన్నీ.
Okay done.